పనిలేదు. మోస్ట్ డైనమిక్ నాయకుడు. ఈ ఊర్లోకి వస్తూ ఉంటే ఏంటి భీమవరం కన్నా ఇక్కడ రోడ్లే బాగున్నాయని అంటే అంతా అబ్బులు మహిమ అన్నారు. డ్రైనేజీలు అన్నీ కూడా అబ్బులు అబ్బులు అబ్బులు. సో ముందుగా అబ్బులు గారితో ప్రారంభించి తర్వాత పెద్దలు నాకెంతో ఆప్తులు అంజిబాబు గారు, శారద గారు, మావాడు వర్మ గారు, ఇంకా జిల్లా పార్టీ అధ్యక్షులు chandrababu గారు మమ్మల్ని అనుక్షణం గైడ్ చేసి చెప్పిన మాట వినకపోతే తన అలకతో భయపెట్టే మా కనకరాజు సూరి గారు, రామలింగరాజు గారు, రోడ్ ప్రశాంత్, మా గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ముఖ్యంగా మహిళలకి అతను చేస్తున్న మోసం తెలియాలి. ఎందుకంటే కొన్ని సర్వేల్లో పురుషుల్లో అత్యధిక శాతం chandrababu naidu గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మహిళల మటుకు ఇంకొంచెం మారాలమ్మా, మిమ్మల్ని వాళ్ళు మోసం చేస్తున్నారు. సో కాబట్టి మహిళల్లో చైతన్యం రావాలి. జనరల్గా అబద్ధాలే ఎక్కువ నమ్ముతారు, మహిళలు కొంచెం హృదయం ఉన్నవాళ్ళు కాబట్టి ఈజీగా పడిపోతారు. పడిపోతామా, పచ్చి మోసగాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మహిళల్లో మార్పు రావాలి. వస్తేనే మనం chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడున్న పర్సంటేజ్ ప్రకారం మనం నూట నలభై, నూట ఇరవై ఐదు, నూట నలభై మధ్యన ఉన్నాం. కానీ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మనకు ఒక సాటిస్ఫాక్షన్. ఎందుకంటే గతంలో నేను మోసపోయా, అలాగే ఎందరో మోసపోయారు. కాకపోతే నేను ఆరు నెలలకే కళ్ళు తెరుచుకున్నా, ఇంకొంతమందికి టైం పట్టింది. ఇప్పుడు అందరూ కూడా కళ్ళు తెరుచుకున్నారనే నేనైతే భావిస్తున్నా. కొంతమంది నటీమణులు తెచ్చుకున్నా వీర మహిళలను ఎవరు మోసం చేయలేరమ్మా, వీర మహిళలు ఎవరు మోసం చేయలేరు. సో కాబట్టి ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది, నేను ఎప్పుడు గత నాలుగున్నర సంవత్సరాలుగా రోజుకో గంట, అరగంట నుంచి ఒక రోజు గంట ఉన్న పలంగా నా పుట్టినరోజుగా లేపుకొచ్చి ఆ సిఏ సిఐడి కస్టడీలో కాళ్ళు కట్టి నాకు ఆపరేషన్ అయ్యి సరిగ్గా నాలుగో నెల అంటే మీకు డెలివరీ అయితే నాలుగో నెలలో ఎంత ఇబ్బందులు మీరు పడతారో, ఓపెన్ బై హార్ట్ అయిన తర్వాత నాలుగో నెలలో తీసుకెళ్ళి గుండెల మీద కూర్చుని చిత కొడితే అది వీడియోలో చూసి ఆనందించిన సైకో వాడు. అటువంటి సైకో కావాలా? చిన్న చీమకి అపకారం జరిగినా అయ్యో అని బాధపడే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు కావాలా? అది మీరు ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఈ సీటు తీసుకుని నాకు ఎగ్గొట్టి శ్రీనివాస్ వర్మకి ఇచ్చారు. అయినా ఏదో పేపర్లో చూస్తున్నాం, ప్రయత్నాలు జరుగుతున్నాయి. సరే, ఇతను ఎమ్మెల్యే అవుతాడా, నేను ఎమ్మెల్యే అవుతాను, ఏదో ఒకటి, ఎవరైనా ఒకటే. నాకు మంచి మిత్రుడు, నా క్లోజ్ ఫాలోవర్, ఎవరు అభ్యర్థి అయినా కూటమి అభ్యర్థులు అందరూ ఒకటే. ఆయన గ్లాసు, నేను సైకిల్, ఇది పువ్వు, మూడు గుర్తులు ఒకటే కాబట్టి మీకు ఒక గుర్తున్న దగ్గర ఇంకో గుర్తు కనపడదు. పువ్వు ఉంటే పువ్వు కొట్టండి, గ్లాసు ఉంటే గ్లాసు కొట్టండి, సైకిల్ ఉంటే సైకిల్ కొట్టండి, కాలు మటుకు వెళ్ళకండి. సో కాబట్టి కూటమి అభ్యర్థుల్ని బ్రహ్మాండంగా గెలిపించుకుని.
చాలా మంది ప్రజలు నివాసాలు చిన్నమేరలోను రాయలోను కట్టుకుంటున్నారు. మరి వాళ్ళు అడిగిన సమస్యలకి బావి ఉంది. ఒక అసమర్థ శాసన సభ్యుడు భీమవరంలో ఒక మంచి పేదలందరికీ కూడా ఉపయోగపడే బిల్డింగ్ తీసుకెళ్లి రెడ్ క్రాస్ కి ఇచ్చాడు. దమ్మున్న నాయకుడు అయితే రెడ్ క్రాస్ కి సపరేట్ గా బిల్డింగ్ కట్టించి ఇది పేద ప్రజలందరికీ కూడా ఉపయోగపడే చేయాలి. తప్పనిసరిగా రానున్న రోజుల్లో మన ప్రభుత్వంలో జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మా ఆడపడుచులందరికీ చెప్పేది ఏంటంటే, మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు. రేపు పొద్దున కూటమి వచ్చిన కాడి నుంచి మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ప్రతి ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ దాటిన ఆడపిల్లకి నెల వచ్చేటప్పటికి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చదువుకి వందనం కింద ఒక పిల్లడు కాదు ఎంతమంది పిల్లలు ఆ పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ఎమ్మెల్యేగా పనిచేశాను. తెలుగుదేశం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఈ రాయలం గ్రామాన్ని అబ్బులు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. రాజధాని లేదు, అమరావతి అలాగే పెట్టించారు, పోలవరం లేదు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు, భవనాలు నిర్మించేవారు ఇబ్బంది పడుతున్నారు, కనీసం మట్టి తోలుకునేవారు కూడా ఇబ్బంది పడుతున్నారు. చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పారు, ఈ సెక్రటరీ గారు సీఎం లాగా ప్రవర్తిస్తున్నారట.
మరి ఈ ఎమ్మెల్యే గారు వారికి సపోర్ట్ చేస్తున్నారు. మరి మనం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసి మంచి రాయిలను తయారు చేద్దాం. అంతేకాకుండా రాయలంలో కొంతమంది మీద కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ కూడా మనం వచ్చిన వెంటనే తొలగించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక మంచి నియోజకవర్గంగా, ఒక అభివృద్ధి చెందే నియోజకవర్గంగా, న్యాయంగా, ధర్మంగా, ప్రశాంతంగా భీమవరాన్ని ఉంచే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఎక్కడ అవినీతి అనేది లేకుండా, ఎక్కడ దోపిడీ అనేది లేకుండా నిజాయితీగా పరిపాలించడానికి ఏర్పాట్లు జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నా. ఇన్ని కార్యక్రమాలు చేసి మన భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధిలో తీసుకురావడానికి ఆలోచన చేస్తాను. అలాగే రాయలం గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసి మంచి గ్రామంగా, మంచి ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని ఈరోజు అమ్మ మహిళలు.
ద్వారా నిధులిస్తే నువ్వు ముఖ్యమంత్రి నాడు నేడు అని పేరు పెట్టుకున్నాడు. ఇవాళ ఏదైతే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఉన్నదో ప్రతి వ్యక్తికి ఐదు కేజీలు ఉచిత రేషన్ ఇచ్చేటువంటి పథకం కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ సన్నాసి ముఖ్యమంత్రికి సంబంధం లేదు. ఈ విధంగా బీమా పథకాలు మహిళలకి ఏదైతే అంగన్వాడీ కేంద్రం ద్వారా గర్భిణీ స్త్రీలకు కానీ బాలింతరాలకు కానీ పసిబిడ్డలకు కానీ అందేటువంటి పౌష్టికాహారం ఏదైతే ఉందో ఇందులో ఒక్క పైసా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. అంగన్వాడీ కేంద్రం ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వానికి అనేటువంటి విషయం గమనించాలి. మీకోసం ఉజ్వల యోజన పథకాన్ని ప్రవేశపెట్టి ఉచితంగా గ్యాస్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారి దేశాన్ని ప్రపంచ దేశాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దారు అనేటువంటి విషయంలో మనకేమైనా అనుమానం ఉందా అని నేను అడుగుతున్నాను. ఇవాళ భారతదేశం ప్రపంచంలో ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది అంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తుపెట్టు. భారతీయుడు ఇవాళ ఏ దేశం వెళ్ళినా గర్వపడే స్థితికి చేరుకున్నాడంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం గమనించాలి. ఇకపోతే chandrababu naidu గారు ఈ రాష్ట్రాన్ని ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఆలోచన విధానం ద్వారా, ఆయనకున్నటువంటి చక్కని విజన్ ద్వారా అవినీతి లేకుండా పాలించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు అనడంలో ఏమాత్రం కూడా అనుమానం. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. ఈ రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు ప్రారంభించింది ఎవరమ్మా? డ్వాక్రా సంఘాలు ప్రారంభించింది ఎవరు? ఎవరు ముఖ్యమంత్రిగా ఉండగా? chandrababu naidu గారు. పెద్ద ఎత్తున స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేసి వారికి పెద్ద ఎత్తున రుణాలు ఇస్తూ ముందుకు నడిపించినటువంటి వ్యక్తి chandrababu naidu. ఆ విధంగా మహిళా సాధికారత సాధించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. కానీ ఈ ముఖ్యమంత్రి చెప్తాడు, ప్రతి ఇంటిలో నేను బిడ్డనవుతా, అవ్వ తాతలకు మనవన్నవుతా, బిడ్డలకు మేనమామనవుతా.